నాలోని ఆశ, నాలోని కోరిక నిన్ను చేరాలని. దేవా యేసయ్యా, నిన్ను చూడాలని. Jesus, I want to worship you. Jesus, I want you praise the Lord. My Jesus, I want to see you. My Jesus, I want to see you forever.
Okay, 25వ వచనం ఒకసారి చూడండి. ఆ సమయమున యేసు చెప్పినదేమనగా, తండ్రి ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిబాలులకు బయలుపరిచినావని నిన్ను స్తుతించుచున్నాను. ఎందుకు ఇక్కడ ఎవరు మత్తయి గారే రాశారు, కానీ ఎవరి యొక్క మాటల్ని రాశాడు అని అంటే యేసుక్రీస్తు వారి యొక్క మాటలను చక్కగా ఇక్కడ రాయిస్తాడు. ఏమనంటే ఆ సమయమున యేసుక్రీస్తు చెప్తున్నటువంటి మాటలు, ఎందుకు దేవుడు ఈ మాటలు చెప్పాడు, 25వ వచనంలో ఎందుకు ఈ మాటలు దేవుడు చెప్పాడు అని అంటే మనము 20 నుండి 24 వచనాల వరకు నిన్నటి దినాన మనం చూసుకున్నాం. ఎందుకనంటే ఆ పట్టణాలు తూరు సీదోను పట్టణస్థులు, ఇంకా కపెర్నహూములో ఉన్నటువంటి ఆ యొక్క పట్టణస్థుల యొక్క మారు మనస్సు, వాళ్ళలో ఎంత వాళ్ళ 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 ముందు ఎన్ని అద్భుతాలు జరిగినా కూడా వాళ్ళు మారు మనసు పొందలేదు. వాళ్ళ యొక్క మారు మనసు లేనటువంటి వాళ్ళ యొక్క జీవితాలను, అంతేకాకుండా వాళ్ళ ముందే ఎన్నో కార్యాలు చేసినా కూడా వాళ్ళలో కొంచెం కూడా ఏంటంటే కదిలింపు అనేది లేదు. అంటే వాళ్ళ ముందే ఎన్నో కార్యాలు చేసినా కూడా వాళ్ళలో కొంచెం కూడా మారు మనసు లేకపోవడం వలన, లేకపోకుండా నమ్మని వాళ్ళు ఎవరు ఇంకా ఎక్కువగా అంటే అక్కడ ఉన్నటువంటి వాక్యాన్ని ఎక్కువగా అంటే ధర్మశాస్త్రం గురించి ఎక్కువగా తెలిసిన వాళ్ళే నమ్మకుండా ఉండడం వలన యేసుక్రీస్తు ఈ మాటలు అంటున్నాడు. ఏమనంటే ఆ సమయమున యేసు చెప్పినది ఏమనగా, తండ్రి ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిబాలులకు బయలుపరిచినావని నిన్ను స్తుతించుచున్నాను. మొదటగా తండ్రితో మాట్లాడే ముందు ఎంత అంటే ఎంత చక్కగా మాట్లాడుతుండే, ఎంత రిక్వెస్ట్గా అంటే చాలా అంటే మనము నార్మల్గా మనము మన తల్లిదండ్రులతో మాట్లాడినప్పుడు మనమైనా అలా మాట్లాడతామో లేదో కానీ ఎంత చక్కగా మాట్లాడుతున్నాడంటే ఫస్ట్ అతన్ని అంటే దేవుణ్ణి ఫస్ట్ ఏంటంటే ఒక మంచి పదాల చేత ఉపయోగిస్తున్నాడు. ఆకాశానికి భూమికి నీవు దేవుడవు, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిబాలులకు బయలుపరిచినవని నిన్ను స్తుతించున్నాను. అక్కడ అనేక మంది జ్ఞానులు ఉన్నారు. ఎవరు ఆ జ్ఞానులు అంటే పరిసయ్యులు, సద్దూకయ్యులు, ఆ జ్ఞానులు ఉన్నారు. కానీ ఆ జ్ఞానులకు అందనటువంటి జ్ఞానం అంటే జ్ఞానులు తెలుసుకోలేనటువంటి రహస్యాలను, ఆ జ్ఞానులు గ్రహించలేనటువంటి రహస్యాలను ఎవరక్కడ గ్రహిస్తున్నారు అంటే ఎందుకు పనికిరానటువంటి ఎందుకు పనికిరానటువంటి ఆ యొక్క జాలరులు కానీ, అంటే వారికంటే వీళ్ళకి ఏంటిది ఎక్కువ బైబిల్ జ్ఞానం వీళ్ళకి తెలియదు. ఎక్కువ జ్ఞానం లేనటువంటి ఈ వ్యక్తులు అక్కడ ఏంటంటే క్రీస్తు యొక్క బోధన కానీ ఆయన చెప్పేటువంటి ఆ యొక్క క్రీస్తు చెప్పేటువంటి మర్మాలను ఎవరు గ్రహిస్తున్నారంటే వీళ్ళు గ్రహిస్తున్నారు. ఇదే దీనికి సంబంధించినటువంటి కనెక్టర్ రెఫరెన్స్ మనకి లూకా సువార్తలో కనిపిస్తుంది. ఒకసారి చదవండి, లూకా సువార్త 10వ అధ్యాయము 24వ వచనము. లూకా సువార్త 10వ అధ్యాయము 24వ వచనం చదవండి ఎవరైనా.
అనేక మంది.
ఓకే నాన్న, చాలు. అనేక మంది చాలు నాన్న. అనేక మంది ప్రవక్తలను రాజులను మీరు చూచుచున్నవి చూడగోరి చూడకయు వినగోరి వినకయు ఉండిరని మీతో చెప్పుచున్నానని ఏకాంతమందు వారితో అనెను. వాళ్ళు ఏం చేస్తున్నారు? చూస్తున్నారు, వింటున్నారు, కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే దాన్ని గ్రహించట్లేరు. కాబట్టి చూడడం వలన ఏంటిది, మన నిన్నటి దినాన్ని నేను చెప్పాను, మారు మనసు అనేది అక్కడ ఉన్నటువంటి అద్భుతాలను బట్టి ఒక మనిషిలో మారు మనసు జరగాలంటే ఒక అద్భుతం జరిగితేనే మారు మనసు కాదు. ఒక అద్భుతం జరిగితేనే మారు మనసు చెందుతుంది అనుకుంటే మరి కపెర్నహూములో దేవుడు చాలా అద్భుతాలు చేశాడు. కపెర్నహూములో చాలా అద్భుతాలు చేసినా కూడా వాళ్ళు క్రీస్తుని ఏంటంటే సంపూర్ణంగా వాళ్ళు నమ్మలేదు, వాళ్ళ యొక్క జీవితాలు అనేది మార్చుకోలేదు. ఆ కార్యాలను వారు చూశారు కానీ మార్చుకోలేదు. అందుకే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, వాళ్ళు చూస్తారు కానీ వాళ్ళు చూడనట్టే, వాళ్ళు వింటారు, అనేకమైనటువంటి మర్మాలను వాళ్ళు వింటారు కానీ వాళ్ళు గ్రహించలేనటువంటి స్థితిలో వాళ్ళు ఉన్నారు. ఎందుకనంటే ఈ యుగ సంబంధమైన దేవత వాళ్ళ యొక్క మనోనేత్రాలకు గ్రుడ్డితనాన్ని కలగజేసింది. కాబట్టి దైవమే ప్రత్యక్షంగా వాళ్ళ ముందు ఉండేసి, దైవమే ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు, దేవుడే వాక్యము, వాక్యమే దేవుడై ఉన్నాడు కనుక ఆ దైవమే ఆ వాక్యమే ఆ దేవుడే వాళ్ళతో మాట్లాడుతున్న వాళ్ళ మధ్యలో సంచరిస్తున్నా కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే గ్రహించలేకుండా ఉన్నారు. కానీ ఎవరు గ్రహించారు అని అంటే, ఎవరు గ్రహించారంటే జాలరులైనటువంటి అవివేకులు ఆ యొక్క యేసుక్రీస్తు చేసిన ఆ యొక్క మర్మాలను కానీ ఆ యొక్క బోధన ఎవరు అంగీకరించారంటే వాళ్ళు అంగీకరించారు. దాన్ని బట్టి తండ్రికి ఏంటంటే కృతజ్ఞతగా తండ్రితో మాట్లాడుతున్నాడు. ఏమనంటే ఈ మళ్ళీ ఒకసారి చూడండి, కుమారుడు కాకను 26 వచనం మళ్ళీ ఒకసారి చూడండి. అవును తండ్రి ఇలాగు చేయుట నీ దృష్టికి అనుకూలమాయెను, సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది. తండ్రిగాక ఎవడును కుమారుని ఎరుగడు, కుమారుడు గాకను కుమారుడు ఎవరిని ఆయనను బయలుపరచనుద్దేశించునో వాడుగాకను మరి ఎవడను తండ్రిని ఎరగడు. దీన్ని బట్టి అంటే ఈ యొక్క అంటే ఎందుకు అంటే జ్ఞానం లేనటువంటి జాలరులు, అక్కడ జ్ఞానం లేని దేవుని యొక్క జ్ఞానం లేనటువంటి వ్యక్తులు క్రీస్తు యొక్క బోధను పేదవాళ్ళు ఎందుకు పనికిరానటువంటి వాళ్ళు క్రీస్తు యొక్క బోధను అంగీకరించేసి వాళ్ళు క్రీస్తుని అంగీకరిస్తూ ఉంటే అంటే ఇక్కడ తండ్రి యొక్క చిత్తం కూడా ఏంటిది, బీదలకు సువార్త ప్రకటించడం కొరకే యేసుక్రీస్తు వచ్చాడు. సో కాబట్టి ఆయన యొక్క చిత్తము నెరవేర్చబడుతుంది. కాబట్టి అందుకే ఈ మాట చెప్పాడు. ఏమని? అవును తండ్రి, ఇలాగు చేయుట నీ దృష్టికి అనుకూలమాయను. ఇది జరగడము నీ దృష్టికి అనుకూలమే. ఎందుకనంటే వాళ్ళకు బీదలకు సువార్తను ప్రకటించడం కొరకే నేను ఈ లోకానికి వచ్చాను. ఎగ్జాక్ట్గా వాళ్ళే అంగీకరిస్తున్నారు. వాళ్ళ ద్వారానే ఆ యొక్క 12 మంది శిష్యులు, ఆ యొక్క 12 మంది శిష్యులు నార్మల్గా అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులు సద్దూకయ్యుల కంటే తక్కువ జ్ఞానం కలిగిన వ్యక్తులే. కానీ వాళ్ళ ద్వారా ఇప్పటి వరకు కూడా మనము వాక్యాన్ని చదువుకుంటున్నాము, వాళ్ళ ద్వారానే ఇప్పటి వరకు కూడా మనము వాక్యాన్ని చక్కగా నేర్చుకుంటున్నాము, మన యొక్క జీవితాలను సరి చేసుకుంటున్నాము, వాక్యానుసారంగా మనం జీవిస్తున్నాం, రక్షణ మనకు అందింది. అది ఏంటిది? అది దేవుని యొక్క ప్రణాళిక, ఆయన యొక్క చిత్తము కాబట్టి అలా జరిగింది. ఓకేనా? 27వ వచనం కూడా చూడండి. సమస్తమును నా, ఎవరైనా చదవండి 27వ వచనము.
సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది. సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయన బట్టి సృజింపబడెను.
ఓకే నాన్న, చాలు.
ఆయన అన్నిటికంటే ఉన్నవాడు.
చాలు చాలు నాన్న. 16 వచనం.
ఆయన సమస్తముకు.
ఓకే చాలు. 16 వచనం చూడండి. ఏలైనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను, సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. సమస్తము క్రీస్తు తండ్రి తన యొక్క అంటే క్రీస్తుకు అప్పగించాడు అనేటువంటి మాటను మనము ఈ యొక్క రెఫరెన్స్ కనుక మనం కనెక్ట్ చేసుకుంటే ఏంటి ఏంటి అని అంటే సమస్తం అంటే దృశ్యమైనవి, మన కంటికి కనిపిస్తున్నటువంటి భూమి అంటే ప్రకృతిలో ఉన్నటువంటి సమస్తము కూడా, ఇంకా మన కంటికి కనిపించినటువంటి పరలోకం కానీ నరకం అన్నీ కూడా ఏంటిది, అవన్నీ కూడా ఎవరి చేతికి అంటే ఎవరి స్వాధీనంలో ఉన్నాయంటే వీరి యొక్క తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు యొక్క స్వాధీనంలో ఉన్నాయి. దానికి దేవుడు ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది. ఆ సమస్తం ఏంటిది? దృశ్యమైనవి అంటే మన కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి ఈ యొక్క ప్రకృతి సమస్తము అంటే ఈ ప్రకృతిలో ఉన్నటువంటి సమస్తము అనే ఆకాశము ఇవన్నీ కూడా, ఇవన్నీ మరలా అదృశ్యమైనటువంటి ఆ యొక్క నిత్యరాజ్యము కానీ నరకము ఇవి ఇంకా పాతాళం ఇవన్నీ కూడా ఏంటంటే సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది, తండ్రిగాక ఎవడునో కుమారుని ఎరగడు. ఇవన్నీ కూడా ఎవరి స్వాధీనంలో అంటే వారి యొక్క ముగ్గురి స్వాధీనంలోనే ఉన్నాయి. అందుకే ఇక్కడ చెప్తున్నాడు తండ్రిగాక ఎవడును కుమారుని ఎరగడు, కుమారుడు కాకను కుమారుడు ఎవనికి ఆయనను బయలుపరిచనుద్దేశించిన వాడుగాకను మరి ఎవడును తండ్రిని ఎరగడు. ఏంటిది? మనము క్రీస్తుని అంగీకరించాలన్నా కూడా తండ్రిని అంగీకరించాలి, తండ్రిని అంగీకరించాలంటే క్రీస్తుని అంగీకరించాలి, వాళ్ళిద్దరిని ఒప్పుకోవాలంటే పరిశుద్ధాత్మని యొక్క మనం ఒప్పుకోవాలి, పరిశుద్ధాత్మని యొక్క హెల్పింగ్ అంటే పరిశుద్ధాత్మని యొక్క సహాయం మనలో ఉండాలి. కాబట్టి వాళ్ళు ముగ్గురిని మనం తెలుసుకోవాలంటే ఒకరి నుండి అంటే ఒకరి యొక్క సహాయము మన అంటే ముగ్గురు యొక్క సహాయం మనకు అవసరమే. ఆ ముగ్గురి వల్లనే మనం ఏంటంటే ముగ్గురిని తెలుసుకోగలము. అదే చెప్తున్నాడు యేసుకి. ఇప్పుడు తండ్రిని అంగీకరించేవాడిని వాడు క్రీస్తుని అంగీకరిస్తాడంటే అంగీకరించలేడు. వాళ్ళిద్దరిని మనం అంగీకరించాల్సిందే. వాళ్ళిద్దరిని అంగీకరించాలంటే పరిశుద్ధాత్ముడు మనలో ఒప్పింప చేయాలి. 28వ వచనం చూడండి. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగ చేతును.
నేను సాత్వికుడను దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. ప్రయాసపడి భారం మోసుకున్నటువంటి సమస్త జనులారా, అంటే ప్రజలందరూ కూడా దేవుడు పిలుస్తున్నాడు. ఏంటిది? ఇక్కడ మనము ఈ యొక్క 28, 29, 30 వచనాల నుండి ఒక మంచి చక్కని పాఠాన్ని మనం నేర్చుకోవచ్చు. ఏంటిదంటే ప్రభువుకు అంటే దేవునికి మన యొక్క భారాన్ని అప్పగించేసి దేవుని యొద్ద నుండి మనము దేవుని యొద్ద నుండి మనము మోయవలసినటువంటి భారం ఒకటి ఉంది. మనకున్నటువంటి భారాలన్నీ అంటే మనకున్నటువంటి కుటుంబ సమస్యలు కానీ అది ఏ సమస్యనే కానీ ఆ భారాలన్నీ మొదటగా మనం ఎవరికి అప్పగించాలి? ఎవరికి అప్పగించాలంటే మనకున్నటువంటి మనకు అంటే మనకు వచ్చేటువంటి ఆ భారాలు మనము మోయలేము. ఆ భారాలను దేవుని మీద అంటే దేవునికి అప్పగించేసి దేవుడిచ్చేటువంటి అంటే దేవుని యొద్ద నుండి మనము అంటే దేవుని నుండి వచ్చేటువంటి దేవుని దగ్గర నుండి ఎత్తుకునేటువంటి భారం ఒకటి ఉంది. మనం ఏం చేస్తాం? మన భారాలు మన మీదనే వేసేసుకొని, మన సమస్యలు మన మీదనే వేసేసుకొని వాటిని మోయలేక మన భారాలు తండ్రి మీద మోపి తండ్రి ఇచ్చేటువంటి సులువైన భారాన్ని మనం మోయాలి. అర్థమవుతుందా? మన భారాలు ఏంటి అంటే మన కుటుంబ సమస్యలు, మనకు ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా, ఆ ప్రతి సమస్యను కూడా తండ్రికి అప్పచెప్పేసి ఆ తండ్రి యొక్క సులువైన భారం ఏంటి, తండ్రి యొక్క సులువైన భారం ఏంటి, తండ్రి యొక్క కాడిని మోయడం అంటే ఏంటిది, ఆ తండ్రి యొక్క సులువైన భారాన్ని మనం ఏమంటే ఎత్తుకోవడం అంటే ఏంటిదంటే ఏంటి దేవుని యొక్క కాడిని ఎత్తుకోవడం అంటే నార్మల్గా దేవుని యొక్క సువార్తను ప్రకటించడం, దేవుని స్తుతించడము, దేవుని స్తుతించుకుంటూ ఉంటే సరిపోద్ది అనేసి మనం అనుకుంటాం. అది కాదు. అంటే భారం అని అంటే మనం కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది భక్తుల నుండి మనం నేర్చుకోవచ్చు. మనకి ఆది కాండంలో 18వ అధ్యాయం 20 వచనంలో ఇది సొదొమ పట్టణాన్ని దేవుడు నాశనం, తర్వాత మీరు చదువుకోండి. సొదొమ గొమొర్రా పట్టణాన్ని దేవుడు సొదొమ గొమొర్రా రెండు పట్టణాలు, ఆ యొక్క పట్టణాన్ని దేవుడు నాశనం చేయడానికంటే ముందుగా దేవుడు అబ్రహాము దగ్గరికి వెళ్తాడు. అబ్రహాము దగ్గరికి దూతలు వెళ్తారు. వెళ్ళేసి అబ్రహాముతో మాట్లాడతారు. ఏమని అని అంటే ఈ యొక్క పట్టణాన్ని నాశనం చేయడానికి ఆ యొక్క అంటే ఆ యొక్క దేశం యొక్క పాపం అనేది బాగా విస్తరించబడిపోతుంది. విస్తరించి బడి ఆ యొక్క మొర్ర దేవుని యొద్దకు చేరినప్పుడు దేవుడు ఇంకా నిశ్చయించుకుంటాడు, ఆ దేశాన్ని నేను కంప్లీట్గా తీసేయాలని దేవుడు నిశ్చయించుకున్నప్పుడు మొదటగా ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది? అబ్రహాము దగ్గరికి వచ్చేసినప్పుడు అబ్రహాము గారికి ఒక విషయాన్ని తెలియజేసినప్పుడు అబ్రహాము గారు ఆ యొక్క దూతలని అంటే అది రిక్వెస్టింగ్ అంటే ప్రార్థన అడుగుతూ ఉంటాడు. అక్కడ ఒక 50 మంది ఉంటే మీరు రక్షిస్తారా అని అంటే ఓకే, 50 మంది ఉంటే నో ప్రాబ్లం, 50 మంది ఉంటే మేమెందుకు ఆ యొక్క దేశాన్ని నాశనం చేస్తుంది, ఓకే నో ప్రాబ్లం. ఒక 30 మంది నో ప్రాబ్లం, 20 మంది నో ప్రాబ్లం, 10 మంది నో ప్రాబ్లం. చివరికి 10 మంది దగ్గరికి వచ్చినాక ఆగిపోతుంది. అక్కడ వెళ్ళి చూస్తే ఆ 10 మంది కూడా ఉండరు. లోతు, తన భార్య, తన ఇద్దరు కుమార్తెలు తప్ప ఎవరు కూడా అక్కడ అంటే దేవుడు రక్షించడానికి అక్కడ నీతిమంతులు ఎవరు ఉండరు. ఓన్లీ అబ్రహాము గారి యొక్క మొరను బట్టి, అబ్రహాము యొక్క ప్రార్థనను బట్టి, అబ్రహాము గారు బతిమలాడుతూ ఉంటాడు అన్నిసార్లు, ప్రభా బూడిదనైనా నన్ను అంటే నన్ను క్షమించండి, ఇన్నిసార్లు తెగించి తెగించి నేను నీతో మొరపెట్టుకుంటున్నాను, మాట్లాడుతున్నాను అనేసి మరి అతడు చాలా బతిలాడేసి దేవుని రిక్వెస్ట్ చేసుకొని అన్నిసార్లు అడిగినప్పుడు దేవుడు అతని యొక్క మొరను దేవుడు వ్యర్థపరచకుండా ఏం చేస్తాడంటే తను కోరుకున్నట్టుగా ఆ యొక్క లోతును, తన ఇద్దరు కుమార్తెలను, తన యొక్క భార్యను దేవుడు రక్షించడానికి ప్రయత్నం చేస్తాడు. ప్రయత్నం కాదు, వాళ్ళని రక్షిస్తాడు. కానీ లోతు భార్య ఆ యొక్క లోకంలో ఉన్నటువంటి ఆశలను వదులుకోలేక తను దేవుని యొక్క మాటను ధిక్కరించడం వల్ల ఉక్కు స్తంభం అయిపోద్ది. మనము అంటే దేవుని యొక్క కాడిని మోయడము అంటే దేవుని యొక్క భారాన్ని మనము మోయడం అని అంటే అంటే దేవుని యొక్క కాడి సులువైనది ఏంటిదంటే దేవుని యొక్క కాడిని మనం మోయాలంటే ప్రార్థన జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ప్రార్థన జీవితంలో నార్మల్ కాదు, మళ్ళీ అది అంటే భారమైనటువంటి ప్రార్థన. అక్కడ ఎవరు అది అబ్రహాము గారు చేసినటువంటి ప్రార్థన ఏంటిది? భారమైన ప్రార్థన. అతనిలో ఏంటిది? ఆ యొక్క దేశం రక్షించబడాలి అనేటువంటి ఒక భారం అతనిలో ఉంది. ఆ యొక్క భారము అంటే అతను ఆ యొక్క దేశాన్ని రక్షించాలన్నటువంటి భారం అతనిలో ఉంది కాబట్టి అన్నిసార్లు తెగించి తెగించి మరీ అడుగుతాడు. దేవుని యొక్క కాడి సులువైనది, దేవుని యొక్క కాడి సులువైనదే, కానీ దాని ఆ యొక్క సులువైన కాడిని మనం వదిలిపెట్టేసి మన భారాలు మన మీద అంటే వేసుకొని ఇంకా కష్టాలను తెచ్చుకొని ఇంకా ఇబ్బందులు తెచ్చుకొని లోకంలో ఇంకా దేవునికి సత్తా లేదు, దేవునికి ఏంటంటే చివరకు ఆ సమస్యలన్నీ ఒకటేసారి మీద పడిపోయి ఆ సమస్యలు తట్టుకోలేక బయటికి రాలేక మరలా దేవుని మీద నిందలేసేసి దేవునికి అంటే ఈ సమస్య తీయడము ఆయనకు సాధ్యపడదు, ఈ సమస్యను తీసేయడం ఆయనకు శక్తి లేదనేసి మరలా దేవుణ్ణి మనం కించపరిచే వారిగా ఉంటున్నాం. ఎందుకు అనంటే మన భారాలు మనల్ని దేవుడు మోసుకోమని చెప్పట్లే. నీ ప్రతి సమస్య కూడా నా మీద వెయ్యి, నీకు ఏ సమస్య ఉందో నాకు అప్పగించు, కానీ నా భారాన్ని నువ్వు మోయాలి. అది సులువైనదే, అది పెద్ద అంటే అది నీ భారం, నీకున్నటువంటి భారం కంటే నేను ఇచ్చేటువంటి భారం చాలా సులువైనది. ఆ భారం ఏంటంటే ఒకటి ప్రార్థన జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ఆ ప్రార్థన జీవితం ఎలా ఉండాలి అంటే భారమైన ప్రార్థన ఉండాలి. భారమైన ప్రార్థన అంటే నీ యొక్క ఇప్పుడు అది అబ్రహాము గారు ఆ యొక్క సొదొమ పట్టణాన్ని రక్షించడం కొరకు ఏ విధంగానైతే అతను మొరపెట్టాడో, అన్నిసార్లు తెగించి తెగించి అడిగాడో, మన యొక్క దేశం రక్షించబడడం కోసం, మన కుటుంబ సభ్యులు రక్షించబడడం కోసం, మన రక్త సంబంధులు రక్షించబడడం కోసం, మన చుట్టూ పొరుగు వాళ్ళు ఉన్న ప్రతి ఒక్కరు కూడా రక్షించబడడం కోసం మనము కూడా ఆ విధంగా భారము కలిగి తండ్రిని వేడుకోవాలి. దేవుని యొక్క కాడి మోయడం అంటే ఏదో నాలుగు చప్పట్లు కొట్టేసి చర్చికి సండే రోజు వెళ్ళేసి నాలుగు చప్పట్లు కొట్టి నాలుగు పాటలు పాడి వెళ్ళిపోవడం కాదు. ఆ భారమైనటువంటి జీవితాన్ని మనము కలిగి ఉండాలి. ఆయన యొక్క బరువు, ఆయన యొక్క భారాన్ని మనం మోయాలి, ఆయన కాడిని మనం మోయాలి. అది దేవుడు మన నుండి కోరుకుంటున్నాడు. ఇంకొక సందర్భాన్ని కూడా మనం చూసుకుందాము. అపోస్తుల కార్యములు 27వ అధ్యాయము 20వ వచనము చదవండి ఎవరైనా. అపోస్తుల కార్యములు 27వ అధ్యాయము 20వ వచనము.
కొన్ని దినములు సూర్యుడైనను నక్షత్రములైనను కనబడక పెద్ద గాలి మా మీద కొట్టినందున ప్రాణములతో తప్పించుకుందుమన్న ఆశ బొత్తిగా పోయెను.
ఉమ్, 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 ఉమ్,
వారు బహుకాలము భోజనం లేక ఉన్నందున పౌలు వారి మధ్యన నిలిచి, అయ్యల్లారా, మీరు నా మాట విని క్రేతు నుండి బయలుదేరకయే ఉండవలసినది.
ఉమ్, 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 ఉమ్.
అప్పుడు ఈ హానియు నష్టము కలగకపోవును.
ఓకే నాన్న, చాలు. ఇక్కడ అది పౌలు గారు ప్రయాణం చేస్తున్నటువంటి సమయంలో, ఏం జరుగుతుందంటే ఇక్కడ 10వ వచనం కూడా ఒకసారి చూడండి, నేను చదివి మీకు చెప్తాను, తర్వాత మీరు ఈ అధ్యాయాన్ని చూసుకోండి. అప్పుడు పౌలు, అయ్యలారా, ఈ ప్రయాణము వలన సరుకులకును ఓడలకు మాత్రమే కాక మన ప్రాణంలో కూడా హానియు బహు నష్టమును కలుగునట్లు నాకు తోచుచున్నది చెప్పి వారిని హెచ్చరించెను. పౌలు గారు ఒక ప్రదేశానికి వెళ్ళడం కోసం ప్రయాణం చేస్తున్నారు. ప్రయాణం చేస్తున్నటువంటి ఆ సమయంలో పౌలు గారు ముందే చెప్పారు ఏంటంటే అతని యొక్క అంటే అతని మనసులో అనిపించినటువంటి విషయం ఏంటంటే ఈ యొక్క ప్రయాణం గుండా వెళ్తే ఆపద కలుగుతుంది అనేటువంటిది ఒకటి తనలో వచ్చింది. వచ్చినప్పుడు ఆ యొక్క విషయాన్ని అక్కడ ప్రయాణం చేస్తున్నట్టు ఆ ఓడలో ఎంతమంది ఉంటారు, ఇంచుమించు 37వ వచనం చదవండి ఒకసారి. 37వ వచనం చదవండి.
ఓడలో ఉన్న మేమందరము 276
ఎంతమంది? 276 మంది. వాళ్ళందరూ కూడా ఏంటిది, వాళ్ళు ఏదో అంటే వాళ్ళ వ్యాపారం కోసమో దేనికోసమో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రయాణం చేస్తున్నారు. ప్రయాణం చేస్తున్నటువంటి ఆ యొక్క ఓడలో ముందే పౌలు గారు చెప్పారు ఏంటంటే ఈ యొక్క ప్రయాణం గుండా వెళ్తే మనకు ఏదో చిన్న ఆపద వస్తుంది అనేటువంటి విషయాన్ని ముందే చెప్పారు. కానీ చెప్తే వాళ్ళు వినకుండా మధ్యలోకి వెళ్ళేసరికి ఏమైంది, అసలు సూర్యుడు కనిపించట్లేడు, నైట్ చంద్రుడు కనిపించట్లేడు. ఏంటంటే భయంకరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఏర్పడినప్పుడు అక్కడ ఎవరు అంటే అక్కడ వాళ్ళ ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ ఏంటిది భయపడుతున్నారు. ఇంకా మాకు చివరి స్థితి అంటే చివరి దినాలు ఇంకా ఇవే, ఇక్కడ ఈ ఓడలో ఇంకా మేము ఉంటామో లేదా అన్నటువంటి ఆ యొక్క భయంతో వాళ్ళు ఉన్నారు. భయంతో ఉండేసి ఇంకా వాళ్ళు ఇంకా మా జీవితాలు అంతమైపోతాయి కావచ్చు అనేటువంటి స్థితిలో ఉన్నప్పుడు 23వ వచనం చూడండి ఒకసారి. 23వ వచనము చదవండి ఎవరైనా.
నేను ఎవని వాడను, ఎవరిని సేవించుచున్నాను, ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచి, సౌలా, భయపడకుము, నీవు కైసరు ఎదుట నిలువవలసి ఉన్నది.
ఉమ్, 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 ఉమ్,
ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమైపోవచ్చున్న వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని నాతో చెప్పెను.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి అయ్యల్లారా, ధైర్యము తెచ్చుకొనుడి. నాతో దూత చెప్పిన ప్రకారం జరుగునని నేను దేవుని నమ్ముచున్నాను.
ఉమ్.
ఆయనను మనం కొట్టుకొని పోయి ఏదైనా ఒక ద్వీపం మీద పడవలసి ఉండునని చెప్పెను.
ఓకేనండి, చాలు. అక్కడ ఎవరు ఆ పౌలు గారు ఆ ఓడలో ఉండడం వలన ప్రభువు దూత వచ్చేసి వాళ్ళని ఏం చేసింది, రక్షించింది. రక్షించిన వెంటనే పౌలు గారు ఏం చేస్తున్నాడు, వాళ్ళకు ధైర్యాన్ని ఇస్తున్నాడు. ధైర్యంగా ఏమని చెప్తున్నాడు, అయ్యల్లారా మీరేం భయపడకండి, నేను సేవించుతున్నటువంటి దేవుడు గొప్ప దేవుడు, ఆయనకు అసాధ్యం అంటే ఏమి లేదు, మిమ్మల్ని రక్షించడానికి ఆయన సమర్థుడు. సో కాబట్టి మీరు భయపడకూడదు అనేసి అక్కడ ఏం చేస్తున్నాడంటే ప్రకటన చేస్తున్నాడు. క్రీస్తు తనతో తనకి ఇచ్చినటువంటి దర్శనాన్ని బట్టి. మళ్ళీ ఒకసారి చూడండి 23 వచనము. ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచి, పౌలా భయపడకుము, నీవు కైసరు ఎదుట నిలవవలసి ఉన్నది. ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమైపోవుచున్న వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని నాతో చెప్పెను. కాబట్టి అయ్యలారా ధైర్యం తెచ్చుకొనుడి, నాతో దూత చెప్పిన ప్రకారము జరుగునని నేను దేవుని నమ్ముచున్నాను. అయినను మనము కొట్టుకొని పోయి ఏదైనా ఒక ద్వీపము మీద పడవలసి ఉండునని చెప్పెను. అక్కడ ఆ ఓడలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఆ పౌలు గారికి, ఆ ఓడలో ఉన్న ఆ యొక్క ఈ యొక్క ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా 270 మందిని దేవుడు పౌలు గారికి అప్పగిస్తే, ఆ పౌలు గారు ఆ ఓడలో వాళ్ళకి ఏం చేస్తున్నాడంటే దేవుని యొక్క సువార్తను చెప్తున్నాడు. నేను నమ్ముచున్న దేవుడు గొప్పవాడు, నేను నమ్ముచున్న దేవుడు గొప్పవాడు. ఈ యొక్క స్థితి నుండి బయటికి తీసుకొచ్చేటువంటి శక్తి ఆయనకుంది. మీరు భయపడకండి, నేను సేవించిన దేవుడు గొప్పవాడు, ఆయన మనల్ని రక్షిస్తాడు, మీరు భయపడకండి అనేసి వాళ్ళకి ఏం చేస్తున్నాడంటే సువార్తను చెప్తున్నాడు. మనం చేయాలి అంటే వాళ్ళు ఏంటిది చివరి స్థితిలో ఉన్నారు అంటే ఇంకా వాళ్ళకి అంటే చివరి గడియాలంటే ఇంకా వాళ్ళకు ఏ ఆశలు లేవు. ఇప్పుడు నార్మల్గా అది ఏదైనా ఒక సహాయము ఎటు నుండి అయినా వస్తుంది అంటే కొంచెం ఆశ ఉంటుంది. కానీ ఆ సముద్రంలో ఆ చీకటి అసలు ఏం తెలుస్తలేదు, అసలు ఆ ఓడ ఎటు పోతుందో కూడా వాళ్ళకి తెలియట్లేదు. అంత అగమ్య గోచరంగా ఉన్నటువంటి ఆ పరిస్థితిలో ఇంకెక్కడి నుండి అయినా సహాయం వస్తుందంటే ఎవరైనా నమ్ముతారా? కానీ అక్కడ కూడా పౌలు గారికి దేవుడు ఏం చేస్తాడంటే సువార్తను ప్రకటించే అవకాశాన్ని ఇచ్చి ఆ ఓడలో ఉన్న 270 మందికి పౌలు గారు చక్కగా సువార్తను ప్రకటించారు. నమ్మండి, మనం కూడా ఏంటిది, మనం ఎక్కడ ఉన్నా కూడా దేవుని యొక్క కాడిని మోయడం అంటే ఇదే, దేవుని యొక్క సువార్తను ప్రకటించాలి. కొంతమంది ఏంటిది వాళ్ళు ఇంకా నేను మరణిస్తాను, ఇంకా నాకు జీవితం లేదు, ఇంకా నాకు ఈ లోకంలో ఏది వద్దు, నాకు ఏంటి నాకు జాబ్ రావట్లేదు, పెళ్లి కావట్లేదు, లేకుంటే నాకు సమస్యలు పోవట్లేవు అని ఈ యొక్క బరువులన్నీ మోయలేక కొంతమంది మరణించాలనుకుంటారు. అక్కడ కూడా వాళ్ళు ఏంటిది వాళ్ళు ఉన్నటువంటి ఆ పరిస్థితులను బట్టి వాళ్ళు కూడా అదే ఆందోళనలో ఉండాలి, ఇంకా ప్రాణ భయంతో వాళ్ళు ఉండాలి. ప్రాణ భయంతో ఉండే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో కాబట్టి వాళ్ళ దగ్గరికి వాళ్ళ మధ్యలోనే నువ్వు నివసిస్తున్నావు అని అంటే కారణం ఒకటే ఏంటంటే నీ ద్వారా వాళ్ళకి సువార్త అందించడం కొరకు. ఆ కాడి దేవుడు నీ పైన నువ్వు మోయాల్సినటువంటి భారం ఇది, నువ్వు చేయాల్సినటువంటి వర్క్ ఇది. ఈ వర్క్ను పక్కన పెట్టేసి నీ భారాలను నీ మీద నెత్తి మీద మోసేసుకొని ఇది తీరట్లేదు ఎప్పటికీ అదే ఉంటే నువ్వు దేవుని కాడి మోస్తే ఆటోమేటిక్గా నీ యొక్క భారాలన్నీ ఆయన మోస్తాడు. ఆయన మీద నీ భారాలన్నీ వేసేసి నువ్వు ఆయన కాడిని మోయి. ఆయన కాడి చాలా సులువైనది. నీ పక్కన వాళ్ళకి సువార్త చెప్పడం అది ఎన్న పెద్ద అదా అండి? నార్మల్గా ఫ్రెండ్స్తో మనం గంటలు గంటలు మాట్లాడుతాం, గంటలు గంటలు వాళ్ళతో ముచ్చట్లు పెడుతూ ఉంటాం. సువార్త చెప్పడము ఒక పెద్ద వర్క్ అది. నార్మల్గా మనము మన చుట్టాలు బంధువులతో మాట్లాడుతూ ఉంటాం, వాళ్ళకి సువార్త చెప్పడం అదేనా పెద్ద వర్కా? అది సులువైనదే, దేవుని కాడి సులువైనదే. కానీ ఆ సులువైన కాడిని మోయకుండా మన బరువులు మనం మోసుకుంటూ మరలా దేవునికి అపనింద తెచ్చేవారుగా మనం ఉన్నాము. అలా ఎవరు కూడా ఉండకూడదు. మార్కు సువార్తలో కూడా ఒక సందర్భం ఉంటుంది, 2వ అధ్యాయం మనం చాలాసార్లు చదువుకున్నాం. 2వ అధ్యాయం మొదటి నుండి ఎవరైనా చదవండి. ఇది ఒక రెఫరెన్స్ చూసుకొని సెక్షన్ క్లోజ్ చేసుకుందాము. మార్కు సువార్త 2వ అధ్యాయం 1వ వచనం నుండి ఫాస్ట్గా ఎవరైనా చదవండి, క్లోజ్ చేసుకుందాం సెక్షన్.
కొన్ని దినములైన పిమ్మట ఆయన మరలా కపెర్నహూములోనికి వచ్చెను. ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి గనుక వాకిటనైనను వారికి స్థలము లేకపోయెను. ఆయన వారికి వాక్యం బోధించుచుండగా కొందరు పక్షవాయువు గల ఒక మనుషుని నలుగురి చేత మోయి.
చాలు చాలు అత్తమ్మ, చాలు. ఇక్కడ ఉన్న సందర్భము ప్రతి ఒక్కరు కూడా తెలుసు. యేసుక్రీస్తు కపెర్నహూములో దేవుని యొక్క యేసుక్రీస్తు సువార్త ప్రకటిస్తున్నటువంటి ఆ యొక్క సమయంలో అక్కడ ఒక పక్షవాయువు గలటువంటి పక్షవాయువుతో చాలా సంవత్సరాల నుండి పడున్నటువంటి వ్యక్తిని నలుగురు వ్యక్తులు అతని దగ్గరికి వెళ్ళేసి ఆ కపెర్నహూములో అంటే వాళ్ళ ఊర్లోనే దేవుడు సువార్త ఒక ఇంట్లో ఒకళ్ళ ఇంట్లో ఇప్పుడు మీ ఊరుంది, మీ ఊర్లో ఏదో ఒకళ్ళ ఇంట్లో యేసుక్రీస్తు అక్కడ సువార్తను ప్రకటిస్తున్నాడు. ప్రకటిస్తూ ఉంటే మీ బంధువులు ఎవరో చాలా సంవత్సరాల నుండి పక్షవాయువుతో ఉన్నారు. ఉంటే ఒక నలుగురు మీరే కానీ ఇంకెవరో ఒక ఇద్దరు అంటే ముగ్గురు కలిసి నలుగురు కలిసి ఏం చేస్తారంటే ఫస్ట్ ఆ రోగి అంటే ఇది నార్మల్గా మనం వాక్యానుసారంగా ఆలోచించకుండా ప్రాక్టికల్గా ఈ యొక్క వాక్యాన్ని మీరు ఆలోచించండి. ప్రాక్టికల్గా ఆ పక్షవాయువు గల వారి దగ్గరికి వెళ్ళేసి అక్కడ యేసుక్రీస్తు సువార్త ప్రకటిస్తున్నాడు, తాతయ్య నువ్వు నిన్ను మేము తీసుకెళ్తుందా, ఆయన దగ్గరికి తీసుకెళ్తే నువ్వు నడుస్తావు అనేసి ఒకవేళ ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళేసి ఈ వ్యక్తులు చెప్పిల్లనుకో, చెప్తే వెంటనే ఆ వ్యక్తి నమ్ముతాడా? నమ్మడు. ఏమికైనా పిచ్చి పట్టిందా, నేను చాలా సంవత్సరాల నుండి ఈ మంచాల్లోనే పడి ఉన్నాను, నన్నెవరు బాగు చేస్తారు అంటే ఆ వ్యక్తి ఫస్ట్ ఒప్పుకున్నాడో లేదో, ఒప్పుకున్నా కూడా సరే ఒప్పుకున్నాడు అనుకోండి, ఒప్పుకున్నా కూడా ఆ నలుగురు వ్యక్తులకు అంత అవసరత ఏముంది అంటే నార్మల్గా ఎవరి వర్క్ అంటే ఎవరి పనులు వాళ్ళే చూసుకుంటారు కదా. ఇప్పటి కాలంలో చూస్తే ఎవరి పనులు వాళ్ళే చూసుకుంటారు, పక్కన వాళ్ళు చచ్చిపోయిన పక్కన పట్టించుకున్నటువంటి రోజులు ఇవి. అటువంటి కాలంలో ఈ నలుగురు వ్యక్తులలో ఉన్నటువంటి భారాన్ని మనం గుర్తించాలి. వాళ్ళు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళడము, ఆ వ్యక్తిని మంచంతో పాటు తీసుకొని యేసు దగ్గరికి రావడము, యేసుక్రీస్తు దగ్గరికి వచ్చినాక అక్కడ మొత్తం పెద్ద సమూహం గుంపు, అసలు పోవడానికే దారి లేదు. ఎవరిని మందలిచిన ఏ పోరం, మేమే పొద్దున్న నుండి సాయంత్రం వరకు ఉంటే కనీసం ఆయనను చూడడానికి కూడా మాకు అవకాశం లేదు, మేమే పొద్దున్న నుండి సాయంత్రం ఉంటే నీ గోలేంద్ర బాబు అనేసి ఈ నలుగురిని అక్కడ ఉన్న వాళ్ళు ఎంత అని ఉండవచ్చు. అయినా కూడా వాళ్ళ విశ్వాసం ఎంత గొప్పదనంటే ఇంటి కప్పు ఎక్కేసి అసలు ఆ ఇంటి కప్పు ఊడబీక్తంట ఆ ఇంటి యజమాని ఎందుకు ఏమనుకుంటా ఉన్నాడు? వీళ్ళు ఇంటి కప్పు తీయడం నార్మల్ అండి. నార్మల్గా లాజికల్గా మీరు ఆలోచిస్తే ఇంటి కప్పును తీయడం ఏమన్నా నార్మలా? ఇంటి కప్పును తీయాలంటే ఆ పెంకులు తీయాలి. అప్పుడు ఏ అంటే వాళ్ళది ఏ ఇల్లు మనకు తెలియదు. ఏ ఇల్లు అయినా కూడా అసలు పైన తీస్తే ఎవరైనా ఇంటి యజమాని ఊరుకుంటాడంటే ఆ ఇంటి యజమాని యేసుక్రీస్తు యొక్క మాటలకి ఆయన యొక్క బోధలకి లీనమైపోయాడు. కనీసం ఆ ఇంటి కప్పు తీస్తుంటే కూడా ఆ ఎందుకు తీస్తున్నారు అనేసి వాళ్ళని అడగలేదు. అంటే ఆయన యొక్క మాటలు అంత బలమైనవండి.
అంత గొప్పవి. అక్కడ యేసుక్రీస్తు యొక్క బోధకి వాళ్ళందరూ కూడా ఏంటంటే వాళ్ళని వాళ్ళ మైమరిచిపోయి అక్కడ ఇంటి కప్పు తీస్తున్నా కూడా ఆ ఇంటి యజమాని ఏమన్నా, ఇప్పుడు మన ఇంటి కప్పును ఎవరైనా వచ్చి తీస్తారనుకోండి, మనం ఊరుకుంటామా? మనం ఊరుకుంటామండి? నార్మల్గా అయితే మన ఇంటి కప్పు తీస్తే ఏంటి నీకేం నా అంటే నా ఇల్లుని ఎందుకు పాడు చేస్తున్నావు, మళ్ళీ నువ్వు కట్టిస్తావా అనేసి మనం అంటాం. కానీ ఆ నలుగురు వ్యక్తులలో ఒక ఆత్మను అంటే ఒక వ్యక్తిని క్రీస్తు దగ్గరకు ప్రవేశపెట్టడానికి వాళ్ళు ఎంతగా ప్రయాసపడ్డారు అని అంటే అది అండి దేవుని యొక్క కాడి మోయడం అంటే అది. ఒక ఆత్మను మనం క్రీస్తు యొద్దకు తీసుకురావాలి అంటే, ఒక ఆత్మను క్రీస్తు వాక్యంలోనికి మనం నడిపించాలంటే అది ఎంత కష్టమైనా సరే అది మనం చేయాలి, ఎంత తెగించైనా మనం చేయాలి. అక్కడ వాళ్ళు పోవడానికి అది ప్లేస్ లేదు, అక్కడ వాళ్ళు అంగీకరించట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఎవరు జరగట్లేదు. కానీ వాళ్ళు ఏం చేసారు, ఎట్లనైనా చేసి మనం అంత దూరం నుండి మోసుకొచ్చాం కదా, ఎలానైనా చేసి ఈ వ్యక్తిని క్రీస్తు యొద్దకు మనం తీసుకెళ్ళాలి అనేసి వాళ్ళు ఎంత ప్రయత్నం చేశారంటే కరెక్ట్ ఎగ్జాక్ట్లీ యేసుక్రీస్తు ఉన్నటువంటి ఆ యొక్క పాదాల దగ్గరికి ఆ యొక్క మంచం ఒక మంచం పట్టాలంటే నాకు తెలిసి సగం వరకు ఇల్లు ఇప్పేసి అనుకుంటా వాళ్ళు. ఇల్లు ఇప్పేసి ఆ మంచం పట్టే అంత ప్లేస్ వాళ్ళు అంటే దాన్ని చేసి మళ్ళీ దారాలు కట్టి మళ్ళీ కిందికి దించిల్లంటే వాళ్ళ విశ్వాసాన్ని చూసి దేవుడే హవక్ అయిపోయి వెంటనే నడు అంటే నీ యొక్క పాపాలన్నీ కూడా క్షమించబడ్డాయి, వెంటనే నీ యొక్క పరిపెత్తుకొని నువ్వు వెళ్ళిపో అని చెప్పేశాడు దేవుడు. అది అండి ఒక ఆత్మను దేవుని యొద్దకు తీసుకురావాలి. అది అంటే ఒక ఆత్మను దేవుని యొద్దకు తీసుకురావాలి అని అంటే నువ్వు ఎంత కష్టమైనా చెయ్యాలి. అది నువ్వు మోయాల్సినటువంటి కాడి. నువ్వు మోయాల్సినటువంటి కాడి భారము కలిగినటువంటి ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలి. ఎక్కడ ఉన్నా కూడా క్రీస్తు యొక్క ఉపదేశాన్ని, క్రీస్తు గురించి నువ్వు ప్రకటించాలి. ఒక ఆత్మను క్రీస్తు యొద్దకు నడిపించాలంటే నువ్వు ఎంత కష్టమైనా చేయాలి. ఇది నీవు నేను మోయాల్సినటువంటి కాడి. ఈ కాడిని పక్కన పెట్టేసి మన యొక్క భారాలనే, మన యొక్క కష్టాలనే, మన వైపు మన సమస్యలే, మన జీవితమే, మన సమస్యలే, ఇంకా ఎన్నాళ్ళు మనం ఇంకా ఎన్నాళ్ళు ఇలా చేసుకుంటూ ఉండు, సడన్గా ఈ రోజే నువ్వు మరణిస్తే ఆయన కాడి మోయని వాళ్ళు విశ్రాంతిలోనికి ప్రవేశించరు. ఆయన కాడి మోయని వాడు విశ్రాంతిలోనికి ప్రవేశించడు. మరి నువ్వు ఆయన కాడి మోస్తున్నావా? ఆయన కాడి నువ్వు మోయకుంటే విశ్రాంతి నీకు లేదు. విశ్రాంతి లేకపోతే ఎక్కడికి వెళ్తావు? నరకానికి వెళ్తావు. మరలా ఒకసారి మత్తయి సువార్త ఆ యొక్క చివరి రెఫరెన్స్ చూసుకొని క్లోజ్ చేసుకుందాము. 29 వచనం చదవండి ఎవరైనా. 29, 30 వచనం చదవండి, క్లోజ్ చేసుకుందాము.
నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోండి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నది.
నేను సాత్వికుడను, దీని ఆయనలో ఉన్నటువంటి గుణ లక్షణాలన్నీ కూడా మనకి ఇదే మత్తయి సువార్తలో 5వ అధ్యాయంలో ఏంటిది ఒక పాఠంగా నేర్పించాడు ప్రజలందరికీ కూడా. ఒక పాఠంగా నేర్పించేసి ఆయనకున్నటువంటి సాత్వికమైనటువంటి మనసు, నేను సాత్వికుడు దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడి, నేను దీన మనసు కలిగిన వాడను అంటే మంచి మనసు కలిగిన వాడును, మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా యొక్క భారము తేలికగాను ఉన్నది. ఆయన కాడి సులువుగా తేలికగాను ఉంటుంది, కానీ మోయడానికి మనకే బద్ధకము. సో కాబట్టి ఆయన కాడి మనం మోయాలి. ఆయన కాడి మోస్తేనే మనకు విశ్రాంతి. ఆయన కాడి మనం మోయకపోతే విశ్రాంతిలోనికి ప్రవేశించే అవకాశం లేదు. సమస్తమైన భారాలు మోసుకున్న జనులారా నా యొద్దకు రండి అని అంటే ఈ యొక్క రెఫరెన్స్ మన కొంతమంది వేరేలాగా కూడా అర్థం. విశ్రాంతి దొరుకుతానంటే యేసుప్రభు దగ్గరకు వస్తే, యేసుప్రభు దగ్గరకు వస్తే ఇంకా పని చేయకుండా ఏం కాదు బ్రతుకుతో మనకు విశ్రాంతి దొరుకుతానని మన వాళ్ళు అనుకుంటున్నారు. కానీ దేనికి విశ్రాంతి అంటే ప్రాణానికి. అంటే నీ యొక్క ప్రాణము నరకానికి వెళ్లకుండా విశ్రాంతిలోనికి ప్రవేశిస్తుంది. ఎప్పుడు ప్రవేశిస్తుంది అంటే నువ్వు ఆయన కాడి మోసినప్పుడు మాత్రమే. ఆయన కాడి నువ్వు మోయాలి, నీ భారాలు ఆయన మీద వేయాలి. నీ యొక్క ప్రతి సమస్య, అది ఏ సమస్య కానీ, అది కుటుంబ సమస్యలు కానీ, అది ఏ సమస్య కూడా నీ యొక్క భారాలన్నీ మొదటగా ఆయన మీద, ఆయన కాడి నువ్వు మోయి, నీ యొక్క సమస్యలకు పరిష్కారం వస్తుంది. ఆయనకు అసాధ్యం అంటే ఏమి లేదని నువ్వు నమ్మినప్పుడు ఆ కార్యాన్ని నువ్వు చూస్తావు. నీలో నమ్మకం లేనప్పుడు నీ యొక్క కాడిని నువ్వే మోసుకుంటూ వెళ్తే దేవుని యొక్క కాడిని, దేవుని యొక్క చిత్తాన్ని నువ్వు నెరవేర్చలేవు. దేవుని యొక్క కాడిని మోయకుంటే అసలు విశ్రాంతి లేదని చెప్తున్నాడు. సో కాబట్టి ప్రతి అంటే వాక్యాన్ని మనం ఏదో అంటే నార్మల్గా తీసుకోకుండా సీరియస్గా తీసుకొని ఆయన కాడి ప్రతి ఒక్కరు కూడా మోయాలని కోరుకుంటూ ఈ యొక్క వాక్యం అందరి హృదయాల్లో తండ్రి ఫలింపచేయనుగాక. ఆమేన్. విత్తబడిన వాక్యం కోసం మీలో ఎవరైనా ప్రార్థించగలిగితే ఈ యొక్క సెక్షన్ని క్లోజ్ చేసుకుందాం.